2024 కొత్త ఏడాదిలో మకర రాశి వారికి గురువు అనుగ్రహం. అయితే శని ప్రభావం ఎలా ఉంటుంది? గురువు, శని, రాహు ఈ గ్రహాల కలయిక వలన వీరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి? 2024 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో మకర రాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది? కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. 2024 జ్యోతిష్యం ప్రకారం మకర రాశి వారికి నూతన సంవత్సరంలో గత ఏడాది కంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. ఈ ఏడాదంతా మకర రాశి వారిపై గురువు అనుగ్రహం ఉంటుంది. కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి గురువు 4, 5 స్థానాల్లో సంచారం చేయనున్నాడు. శనిదేవుడి ప్రతికూల ప్రభావాల నుంచి విముక్తి లభించే అవకాశాలున్నాయి ఈ రాశి వారికి. రాహు, కేతువుల ప్రభావంతో శుభ ఫలితాలు రానున్నాయి. అయితే కెరియర్ పరంగా కొత్త సవాళ్లు ఎదురవుతాయి వీరికి. మరోవైపు వ్యాపారులు మంచి పురోగతి సాధించే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మకర రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అన్ని గ్రహాల్లో కల్లా అనుకూలమైన గ్రహం గురుగ్రహ ప్రభావం వీరికి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. కొత్త ఏడాదిలో గురుడు ఈ రాశి నుంచి 4, 5 స్థానాల్లో సంచారం చేయనున్నాడు. అంతేకాదు, ఏడాది పొడవునా మకర రాశి వారికి గురువు అనుగ్రహం లభించనుంది. మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. గురువు అనుగ్రహంతో కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేయటంలో విజయాన్ని సాధించవచ్చు. ఇదే కాకుండా మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు నిర్వహించే అవకాశము ఉంది. అంతేకాదు, మీ తల్లిగారి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది గురువు యొక్క అనుగ్రహంతో. ఇక శనిదేవుని ప్రభావం ఈ రాశి వారిపై ఎలా ఉంటుంది? 2024 సంవత్సరంలో ఈ రాశి నుంచి శనిదేవుడు 2024లో రెండో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీరు చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ఏడాది అంతా కష్టపడాల్సి ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితమే ఉంటుంది. ఇక సూర్యుడి ప్రభావం ఈ రాశి వారి మీద ఎలా ఉంటుంది?
చూద్దాం. గ్రహాల రాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14 తర్వాత గురువుతో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుంచి 4వ స్థానంలో కలయిక జరపడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగులకు పురోగతి సమయం పట్టే అవకాశం ఉంది. మీరు రాజకీయాల్లో ఉంటే ముందుకు వెళ్లేందుకు మంచి అవకాశం ఉండొచ్చు. రాజకీయ రంగ ప్రవేశం చేసే ఈ రాశివారు మంచి ఫలితాలు పొందుతారు. మీ కెరియర్ బాగుంటుంది. మంచి మంచి పదవులు మీకు లభించవచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేవారు కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఎందుకంటే ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి వీరికి. పై అధికారుల అండదండలు కూడా లభిస్తాయి. ఇక కుజగ్రహ ప్రభావంతో వీరి జీవితం ఎలా ఉంటుంది అనేది చూద్దాం. గ్రహాలకు అధిపతిగా పరిగణించే కుజుడు మార్చి 15న కుంభరాశిలోకి ప్రవేశించే శనిదేవుడితో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుంచి 2వ స్థానంలో ఏప్రిల్ 23 వరకు సంచారం చేయడం వల్ల మకర రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవచ్చు. మీరు కోర్టుకు సంబంధిత కేసుల్లో ఓటమిని ఎదుర్కోవాల్సి రావచ్చు. కుజుడు శని గ్రహాల కలయిక కారణంగా మీ జీవితంలో ఆర్థిక సంక్షోభం ఎదురయ్యే అవకాశాలున్నాయి. అంటే ఆర్థికంగా మీకు కాస్త కష్టకాలమనే చెప్పాలి. ఖర్చులు తగ్గించుకోవాలి. కోర్టు సంబంధించి కేసులు ఏమైనా ఉంటే అందులో తీర్పులు మీకు వ్యతిరేకంగా రావచ్చు. ఇక రాహువు ప్రభావంతో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగొచ్చు అనేది చూద్దాం. ఈ రాశి నుంచి 3వ స్థానంలో రాహువు సంచారం కారణంగా మకర రాశి వారికి ఏడాదంతా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు మీ ధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏ పనైనా చెయ్యాలి అనే ఆత్మస్థైర్యం, ధైర్యం ఉంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించగలరు. కొత్త ఏడాదిలో పనికి సంబంధించి కొన్ని ప్రయాణాలు చేయటం వల్ల మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. అంతేకాదు, మీ సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో కావచ్చు, మరి ఇతరత్ర విషయాల్లోనైనా మీ సోదరులతో ఆర్థిక సంబంధించి విషయాల్లో, ఆస్తి సంబంధిత విషయాల్లో మీకు భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించాలి. ఓర్పు అవసరం.
ఇక శుక్రగ్రహ ప్రభావంతో ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు రానున్నాయనేది చూద్దాం. కొత్త ఏడాదిలో శుక్రుడు మార్చి 31న మీనరాశిలోకి ప్రవేశించడంతో మకర రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. మీనరాశిలోనే శుక్రుడు ఏప్రిల్ 24వ తేదీ వరకు రాహుతో కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో మీరు స్త్రీల నుంచి మద్దతు పొందుతారు. అంటే స్త్రీల యొక్క సహాయ సహకారాలు మీకుంటాయి. మహిళలు విదేశీ సంబంధిత వ్యక్తుల నుంచి ప్రయోజనం పొందుతారు. వ్యాపారాలు అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. అంతేకాదు, వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. ఇక కేతు గ్రహ ప్రభావం వీరి జీవితం మీద ఎలా ఉంటుంది? కొత్త ఏడాదిలో కేతువు సంచారంతో ఈ రాశి వారికి మతం, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త ఏడాదిలో మీరు మతపరమైన యాత్రలు కూడా చేయొచ్చు. విద్యార్థులు టెక్నాలజీకి సంబంధించిన రంగాల్లో, పరిశోధనా రంగాల్లో మంచి పురోగతిని సాధిస్తారు. ఇక మకర రాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది అనేది చూద్దాం. కొత్త ఏడాదిలో మకర రాశి వారికి ప్రారంభంలో కొంత ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వైవాహిక జీవితంలో సఖ్యత ఏర్పడదు. అదేవిధంగా వారి మధ్య అపార్థాలు, గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మే నెల తర్వాత గురుడి అనుగ్రహం వీరికి చాలా ఉంటుంది. గురుడి అనుగ్రహంతో పరిస్థితులు మెరుగుపడతాయి. ముఖ్యంగా కొత్తగా వివాహమైన వారికి సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఏడాది చివర్లో భాగస్వామితో కలిసి విదేశీ పర్యటనలు కూడా వెళ్ళొచ్చు ఈ మకర రాశి వారు. ఇక మకర రాశి వారి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి 2024 సంవత్సరంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ కారణంగా మీకు ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. అయితే ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా, సీరియస్గా ఉండాలి. ఆహారపు అలవాట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్న కొందరికి శస్త్రచికిత్స చేయాల్సి రావచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్తగా, ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇక వీరి యొక్క వ్యాపారం, కెరియర్ ఏ విధంగా ఉంటుంది? కొత్త ఏడాదిలో మకర రాశి వారికి వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్న వారి ప్రణాళికలు అన్నీ విజయవంతమవుతాయి. అయితే ఆర్థిక పరంగా నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. మీరు కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే ఈ ఏడాది శుభవార్తలు వింటారు నిరుద్యోగులు. కార్యాలయంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గౌరవం దక్కుతుంది. మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే అభ్యర్థులు మంచి విజయాన్ని సాధిస్తారు.
మకర రాశి వారు 2024 సంవత్సరంలో ఎటువంటి పరిహారాలు పాటించాలి చూద్దాం. కొత్త ఏడాదిలో మకర రాశి వారు శని మంత్రం అంటే ఓం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని జపించాలి. రుద్రాక్షను ధరించాలనుకునేవారు 9 ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల మంచి ప్రయోజనం చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.